ఈ మైక్రోప్లాస్టిక్ మన బ్లడ్లోకి ఎలా వెళ్తుంది అని మనకు డౌట్ రావచ్చు. మనం వాడే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్, ఫుడ్ను క్యారీ చేసే ప్లాస్టిక్ బ్యాగ్స్తో పాటుగా మనం యూజ్ చేసే personal care and cosmetic products, వీటి ద్వారా ఇవి మన బాడీలోకి చేరుతున్నాయి. అంతేకాదు, కొంతమంది పసిపిల్లలకు పట్టించే పాలను వేడి చేసి ప్లాస్టిక్ బాటిల్లో పట్టించడం వల్ల ఆ ప్లాస్టిక్ బాటిల్ ఆ వేడికి రోజు ఇంతింత కరిగి తమకు తెలియకుండానే తమ బిడ్డలకు గుక్కెడు ప్లాస్టిక్ను కూడా పట్టిస్తున్నారు. దీంతో భవిష్యత్తులో పిల్లల ఎదుగుదల, జ్ఞాపక శక్తి తగ్గుతుంది. ఇలా మన శరీరంలో బ్లడ్ ద్వారా ప్రయాణించి చివరికి ఏదో ఒక బాడీ పార్ట్లో చేరిపోతాయి. ఎవరైతే ప్లాస్టిక్ వారి డైలీ లైఫ్లో ఎక్కువగా వాడుతారో ఫ్యూచర్లో వారికి క్యాన్సర్ వచ్చే అవకాశం 50% కన్నా ఎక్కువ అని తేలింది. జస్ట్ ఈ స్టడీలో 22 మందిని టెస్ట్ చేస్తేనే 17 మందిలో మైక్రోప్లాస్టిక్ ఉంటే మరి ప్రపంచంలో ఉన్న మొత్తం జనాభాలో ఎంతమందిలో ఈ ప్లాస్టిక్ ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్.